హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను పూజిత. మనకి కార్తీక మాసం అనేది అయిపోయిందండి. మార్గశిర మాసం స్టార్ట్ అయింది. స్టార్టింగ్ రోజే మనకి మార్గశిర లక్ష్మీవారం అనేది వచ్చింది. ఇది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మార్గశిర మాసం అండి. మార్గశిర మాసంలో లక్ష్మీవారం లక్ష్మీదేవికి పూజ చేస్తే చాలా చాలా మంచిది. అది ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మామూలుగా శుక్రవారం అనేది చేస్తూ ఉంటామండి లక్ష్మీదేవికి. అలా కాకుండా మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి లక్ష్మీవారం అనేది చాలా విశిష్టమైన రోజు అండి. ఆ రోజున తల స్నానం చేయాలండి. తల అంటుకోకూడదు, తల స్నానం అనేది చెయ్యాలి. ఆయిల్తో చేసిన ఏ వస్తువు కూడా తినకూడదండి. నేతితో చేసిన వంటల్ని మనం తినాలి. ఈ పూజను నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ముందుగా దేవుడి గదిని శుభ్రం చేసుకుని తర్వాత ఇలాగా వరిపిండితో ముగ్గులు వేసుకోండి. ముగ్గులు వేసుకున్న తర్వాత అమ్మవారి పాదాలను కూడా వేసుకున్నానండి నేను. ఇలా మీరు కూడా అమ్మవారి పాదాలను వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల స్వయంగా అమ్మవారే మన ఇంటికి వచ్చి కూర్చున్నట్టుగా మనం భావించాలండి. కొంతమందికి చిన్నపిల్లలు ఉంటూ ఉంటారండి, అలాగే ముసలి వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు, అలాగే జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ ఇవన్నీ చేయలేము అనుకుంటే కనుక సింపుల్గా ఎలా చేసుకోవాలో అది కూడా చూపిస్తానండి. తర్వాత ఒక పీటకి శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టుకోండి. తర్వాత ఒక పద్మ ముగ్గును వేసుకోండి. తర్వాత శంకు చక్రాలను వేసుకోండి. నేను పైన ఓం అని కింద శ్రీమని రాసుకున్నానండి. తర్వాత నాలుగు మూలల స్వస్తిక్ను కూడా వేసుకున్నాను. మీకు ఎలా వీలుగా ఉంటే అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ముందుగా మనం వేసుకున్న ముగ్గు పైన ఈ పీటను అమర్చుకోండి. ఇది ఈశాన్య మూలన చేసుకోవాలండి. దేవుడి గదిలో ఈశాన్య మూలన చేసుకోండి. ఇలా కాకుండా మీకు సింపుల్గా చేసుకోవాలంటే రోజు పూజ చేసుకునే మందిరం ఉంటుంది కదండి, మందిరంలోనైనా చేసుకోవచ్చండి. ఇలా పీట వేసుకుని ఇవన్నీ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదండి, కొంతమందికి కుదరదు. అలాంటి వాళ్ళు సింపుల్గా మందిరంలోనైనా చేసుకోవచ్చండి. ఎలా చేసినా భక్తి అనేది ప్రధానం మనకి. ముందుగా లక్ష్మీదేవి ఫోటోని తీసుకుని ఇలా శుభ్రంగా తుడుచుకున్న తర్వాత గంధము బొట్టును పెట్టుకుని తర్వాత కుంకుమ బొట్టును పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత నేనైతే రెడ్ క్లాత్ని వేసుకున్నానండి పీట మీద. మీకుంటే వేసుకోవచ్చు, లేదంటే మామూలుగానైనా పెట్టేసుకోవచ్చండి. ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత పీట మీద పెట్టుకోండి. మనకి ఇది ఈ మార్గశిర లక్ష్మీవారాలు అనేవి వైజాగ్లో మాత్రం చాలా బాగా చేస్తారండి. అక్కడ కనక మహాలక్ష్మి టెంపుల్ ఉంది కదండి. కనక మహాలక్ష్మి టెంపుల్లో ఈ మార్గశిర లక్ష్మీవారం అయితే అసలు ఖాళీగా ఉండదండి. తెల్లవారుజాము నుంచి సాయంత్రం వరకు కూడా చాలా రష్గా ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారికి మందార పువ్వులు కానీ ఎర్ర ఎర్రటి పువ్వులు కానీ ఇష్టం కాబట్టి నేను తులసి దళాలు ఎర్రటి పువ్వులతో మాల అనేది కట్టానండి. మాల వేసుకుంటున్నాను అమ్మవారికి. మందార పువ్వులు ఎక్కువ ఉంటే కనుక లక్ష్మీ అష్టోత్తరానికి కూడా మందార పువ్వులతోనే చేసుకోవచ్చండి, లేదంటే మామూలు పువ్వులతో కూడా చేసుకోవచ్చు. నేను పైన మందార పువ్వులతో అమ్మవారిని అలంకరించుకుంటున్నాను. ఈ సంవత్సరం మనకే మార్గశిర లక్షవారాలు ఐదే వచ్చినాయండి. ఒక్కొక్క లక్షవారం కూడా ఒక్కొక్క ఒక్కొక్క ప్రసాదాన్ని అమ్మవారికి పెట్టాలి. మొదటి వారం పులగం నైవేద్యం పెట్టాలండి. రెండవ వారం పాయసం, మూడవ వారం మినపగారెలు, నాలుగవ వారం చక్కెర పొంగలి, ఐదవ వారం పూర్ణం బూరెలు వండాలండి. ఈ ఐదు గురువారాలు కూడా ఒక్కొక్క ఒక్కొక్క గురువారం ఒక్కొక్క ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. లక్ష్మీ అమ్మవారి పూజ పొద్దుటే చేసుకుంటే చాలా మంచిదండి. అలా కాకుండా మామూలుగా మనం ఎప్పుడు చేసుకునే టైంకి చేసుకున్నా పర్వాలేదు, ఎలాగైనా చేయొచ్చు. నేను దీపాలు పెట్టడం కోసం తమలపాకులను పెట్టుకుంటున్నాను. రెండు తమలపాకులు పెట్టుకున్న తర్వాత తమలపాకులో ముందుగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి మనకి ఏకాత్ర అనేది దానిపైన పెట్టుకోవాలండి. దీపం పెట్టడానికి ఏకాత్రని పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకున్న తర్వాత తమలపాకులో ఇప్పుడు ఏకాత్రని పెట్టుకున్నాను. అలాగే రెండవ ఏకాత్రని కూడా అలాగే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత తర్వాత నెయ్యిని వేసుకోవాలండి. ఆవు నేతితో దీపం పెట్టాలి అమ్మవారికి. ఆవు నేతిని వేసుకుంటున్నాను. కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ ఈ పూజ అనేది చేయకూడదండి, ఆవు నేతితోటే చెయ్యాలి. వేరే పీట పెట్టి చేయలేని వారు ఇదే పద్ధతిలో మనం రోజు చేసుకునే మందిరంలో కానీ ఎక్కడైనా అలమా ఎక్కడైనా దేవుడి పూజ అనేది చేసుకుంటూ ఉంటారు కదా, ఆ పూజ దగ్గర ఇలాగ చేయొచ్చు. ఒక్కొక్క ఏకత్రలో మూడేసి ఒత్తులు వేసుకుంటున్నానండి. మనం ఒక ఒత్తు కానీ రెండు ఒత్తులు కానీ వేసుకోకూడదండి. ఒక ఏకత్రలో మూడు ఒత్తులు, ఒక ఏకత్రలో మూడు ఒత్తులు వేసుకోవాలండి. అలాగే రెండు ఏకాత్రలు అనేవి పెట్టుకోవాలి మనం పూజ చేసేటప్పుడు. ఒక ఏకాత్రని కానీ ఒక ఒత్తుని కానీ వేసుకోకూడదండి. అలాగే మనం ఏ పూజ చేసినా కూడా విఘ్నేశ్వరుడి పూజ అనేది చేస్తూ ఉంటాం కాబట్టి విఘ్నేశ్వరుని చేసుకుని పెట్టుకున్నానండి తమలపాకులు. అలాగే ఇప్పుడు క్యాండిల్తో దీపం అనేది వెలిగిస్తున్నాను. మార్గశిర లక్ష్మి పూజ చేసుకునేవారు ఉదయం చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. వీలైన వారు చేసుకోండి తప్పనిసరిగా. దీపాలు వెలిగించిన తర్వాత ఇప్పుడు ఆచమనం చేసి ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామద వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరే కృష్ణ హరే శ్రీకృష్ణ పరబ్రాహ్మణే నమః అని పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు పెట్టుకున్న తర్వాత విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా బెల్లం ముక్క అనేది పెట్టుకోవాలండి. విఘ్నేశ్వరుడికి బెల్లం ముక్క పెడతాం కాబట్టి విఘ్నేశ్వరుడికి బెల్లం ముక్కను సమర్పించి తర్వాత స్వామివారికి నైవేద్యం సమర్పించాలండి. తర్వాత వస్త్రం జంజాన్ని కూడా వేసుకుంటున్నానండి విఘ్నేశ్వరుడికి. ఇప్పుడు లక్ష్మీదేవికి పసుపు కుంకుమాక్షంతలతో పూజ అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుతున్నానండి. ఓం ప్రకృతే నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచై నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం నారాయణ సమశ్రితాయ నమః, ఓం దారిద్ర్య ధ్వంసిన్యై నమః, ఓం దేవ్యై నమః, ఓం సర్పోపద్రవారిణ్యై నమః, ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాళ్యై నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః, ఓం భువనేశ్వర్యై నమః. ఇది శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళండి. లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్న తర్వాత ఇప్పుడు అమ్మవారికి తాంబూలం అనేది పెడుతున్నానండి. ఇలా రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, ఒక పోక చెక్క, ఒక చిల్లర పైసా వేసుకుని అమ్మవారికి తాంబూలం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు రెండు అరటిపళ్ళను ప్రసాదంగా పెట్టుకున్నానండి. పెట్టుకుని అమ్మవారికి సమర్పిస్తున్నాను. ఇప్పుడు రెండు అగరవత్తులు తీసుకుని వెలిగించి ధూపాన్ని సమర్పిస్తున్నానండి అమ్మవారికి. లక్ష్మీ అమ్మవారికి ధూపాన్ని వేసుకున్న తర్వాత లక్ష్మీ అమ్మవారికి పాలను కూడా పెట్టుకున్నాను నేను. అమ్మవారికి ఫ్రూట్స్ అనేవి కూడా పెట్టుకున్నానండి. నేను కమలా పళ్ళు అలాగే యాపిల్ను కూడా పెట్టాను. అలాగే లక్ష్మీ అమ్మవారికి దానిమ్మకాయ అంటే చాలా ఇష్టం అంటండి, దానిమ్మ గింజలు అంటే. అందుకని దానిమ్మకాయను చిన్నగా కట్ చేసి అమ్మవారి దగ్గర పెడుతున్నాను. లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన దానిమ్మకాయను కూడా పెట్టానండి. అలాగే అమ్మవారికి ఫస్ట్ వారం కాబట్టి పులగం అనేది నైవేద్యం పెట్టాలండి. అందుకనే శనగపప్పుతో చేసిన పులగాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. ఇస్తరాకులో పెట్టి పెట్టానండి. అలాగే అమ్మవారికి కలకండ అంటే చాలా ఇష్టం అంటండి. కలకండను నైవేద్యంగా పెడతారండి. నా దగ్గర కలకండ లేదు కాబట్టి నేను కాజు బర్ఫీ పెట్టానండి. అలాగే అమ్మవారికి కొద్దిగా నెయ్యి వేసానండి. కొద్దిగా మనం పెట్టిన ప్రసాదంలో నెయ్యి వేసి అమ్మవారికి సమర్పించాలండి. ఇప్పుడు హారతి అనేది ఇస్తున్నానండి అమ్మవారికి. ఈ మార్గశిర లక్ష్మీవారం అనేది అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి అందరూ అమ్మవారి పూజ చేసుకుని అమ్మవారి కటాక్షాన్ని పొందండి. ఈ రోజుల్లో డబ్బు అనేది ఎంత ముఖ్యమైనదో మనందరికీ తెలిసిన విషయమే. అటువంటి డబ్బును మనం మనకి రావాలన్నా, ఆ లక్ష్మీదేవి మన దగ్గర స్థిర నివాసం చేయాలన్నా అమ్మవారి కటాక్షం అనేది మన అందరికీ కావాలండి. అందుకనే అమ్మవారిని ఇలా లక్ష్మీవారం రోజున భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి కృపకు పాత్రులు కండి. ఇలా వేరొక పీట వేసుకుని పూజ చేసుకోలేని వారు రోజు శుక్రవారం ఎలా అయితే పూజ చేసుకుంటారో అలాగే పూజ చేసుకుని అమ్మవారికి నేతి దీపం పెట్టి తాంబూలం అనేది పెట్టుకుని ఆ రోజు నూనెతో చేసినవి తినకుండా నేతితో చేసినవే తినాలండి ఆ రోజంతా కూడా. ఇప్పుడు హారతి తీసుకుంటున్నాను. లక్ష్మీ అమ్మవారు మనందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.